నేడు Congress Delhi Yatra జరగనుంది. జంతర్ మంతర్ వద్దకు చేరుకునేందుకు Congress కార్యకర్తల కోసం ప్రత్యేక రైలును ఏర్పాటు చేశారు. 6వ తేదీన జంతర్ మంతర్ వద్ద మహాధర్నా నిర్వహించనున్నారు. ఆగస్టు 7న రాష్ట్రపతిని కలిసి వినతి పత్రం సమర్పించనున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, మహేష్ గౌడ్ తదితరులు పాల్గొనున్నారు. ఇక బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రంపై ఒత్తిడి తేవటంలో లక్ష్యంగానే ఈ ధర్నా నిర్వహించనున్నారు.
చెర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి 200 మంది మహిళలు ప్రతి జిల్లా నుంచి స్వచ్ఛందంగా వస్తున్నారు. రేవంత్ అన్న పెట్టిన 42% రిజర్వేషన్కి సపోర్ట్ చేస్తూ ఈరోజు చెల్లెళ్ళందరూ కూడా మేమందరం అన్న నీ వెంటనే అని ఒక అగ్రకుల నాయకుడైన రేవంత్ రెడ్డి గారు బీసీలకు పెద్దపీట వేస్తూ రాబోయే కాలంలో కూడా బీసీలకు పెద్దపీట వేస్తా అంటే బీజేపీ వాళ్ళు రివర్స్ ధర్నా చేస్తున్నారు. దాన్ని మహిళా Congress అధ్యక్షురాలుగా నేను ఖండిస్తున్నాను. ఇదే కాకుండా జంతర్ మంతర్ దగ్గర జరిగే ప్రోగ్రాం ఏదైతుందో బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని చెప్పి ఇక్కడ నుంచి 500 మంది మహిళలు స్వచ్ఛందంగా ఇందులోనే ట్రైన్లో కాకుండా ట్రైన్లో ఇక్కడ ముందు పోగలు మహిళా Congress మొత్తం 200 ఉన్నారు. జనరల్గా అందరూ మహిళా Congress నుంచి కాకుండా Congress పార్టీ నుంచి ఒక 100 మంది వచ్చారు. 300 మిగిలిన మంది అందరూ కూడా ఫ్లైట్లో వస్తున్నారు. జంతర్ మంతర్ ధర్నా ఏదైతుందో రేవంత్ అన్న పెట్టిన ధర్నా 100% సక్సెస్ఫుల్ చేస్తుంది మహిళా Congress.
దేశవ్యాప్తంగా బీసీలకు కానీ ఈరోజు రాజకీయ చరిత్రలో ఒక అంకం రాబోతుంది. రాహుల్ గాంధీ గారు దేశం కోసం, దేశ ప్రతిష్ట కోసం ఈ వ్యవస్థలు కాపాడాలని, బీసీలకు ఏదైతే హక్కులు ఉన్నాయో వారి 42% ఇవ్వాలని రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని, అదేవిధంగా రోల్ మోడల్గా అన్న రేవంత్ అన్న ప్రవేశపెట్టిన విధానాన్ని దేశవ్యాప్తంగా చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఈరోజు నిజంగా ఒక బీసీ బిడ్డగా ఇన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీల కోసానికి ఆలోచించే మహానాయకుడు రాహుల్ గాంధీ గారు బీసీల పట్ల వాళ్ళ అంకుటితమైన దీక్షతో వారు ఈరోజు బీసీలకు ఏవైతే హక్కులు ఉన్నాయో అన్ని ఎంపవర్మెంట్ ఇచ్చి ఈరోజు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పినప్పుడు.